వాస్తవంగా ఎక్కడా కూడా కనిపించలే. కానీ ఆయన ఎందుకు తీసుకున్నారో మాకు తెలియదు అనే అంశాన్ని ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో దాన్ని ఆహ్వానించాలనా లేకపోతే ఏమంటారు మరి, వాళ్ళ మధ్య సమన్వయం లేదా?
Good morning sir, Prime nine వీక్షకులకు అలాగే ప్యానల్ సభ్యులందరూ కూడా నమస్కారం. సార్, వాస్తవాలు దాచిపెడితే దాగవు. వాస్తవాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఎప్పుడైనా బయటకు వస్తాయి. కానీ అవాస్తవాల్ని ప్రచారం చేయటం కోసం ఆదినారాయణ రెడ్డి గారు కంకణం కట్టుకొని నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. అంతలోకే వాస్తవం బయటకు వచ్చింది కదా. ఈ రోజు ప్రెస్ మీట్, ఈ రోజు డిబేట్లోనే బయటకు వచ్చింది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన నాళ్ళు ఎక్కడా కూడా భారతిరెడ్డి గారు ఎక్కడా కూడా ఆమె ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాల్లో ఎక్కడా ఇన్వాల్వ్ కాలేదని ఇప్పుడు మన మిత్రుడు ఎక్కడా సిబిఐ ఏసీబీ దానికి సంబంధించినటువంటి కేసులో కూడా, సిఐడి కేసులో కూడా ఎక్కడ ఆమె పేరు వచ్చినట్టు కానీ లేదని చెప్పేసి అధికార ప్రతినిధి చెప్తా ఉన్నారు కదా. ఇంతకన్నా ఏమి అవసరం ఉంటుంది అంటే ప్రత్యేకంగా బీజేపీకి సంబంధించినటువంటి ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడి ఆయన ఏదో స్వలాభం కోసం చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే స్వలాభం అంటే ఏంటంటే ఆయన గురించి ఈ మధ్య కాలంలో ఎవడు పట్టించుకునేవాడు లేడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్యేగా చేసి చేస్తే హీరో అయిపోయాడు, ఇప్పుడేమో జీరో అయిపోయాడు. ప్రెస్ మీట్ ముందుకు వచ్చి అయ్యా నేను ఎమ్మెల్యేని, నేను బీజేపీలో ఉన్నానని ఆ కండవా వేసుకొని కూర్చుంటే కానీ ఆయన గుర్తుపట్టే పరిస్థితి లేదు. అది ఒకసారి ప్రజెంట్ చేసుకోవటానికి రాగానే మైకులు రావు కదా, ఏమంటే ముందు మెసేజ్ పంపించి నాలుగు వందల కేజీలు భారతిరెడ్డి గారు సంపాదించారంట, దానికి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి సమాచారం నా దగ్గర ఉంది, మీ అందరికి చెప్పబోతున్నానని మైకులన్నీ మొత్తం వచ్చి కూర్చున్నాయి. ఇంకా ఆయన చెప్పదలుచుకున్న సోదంతా చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అట్టాడిది, లేకపోతే వివేకానంద రెడ్డి గారి కేసు ఇది అని చెప్పేసి ఇంకా ఆయన పంచాంగం చెప్పుకుంటూ కూర్చున్నాడు. ఏది ఏమైనా విలువ లేని మనుషులు ఏది మాట్లాడినా దానికి విలువ ఏమి ఉండదు కాబట్టి దాని గురించి పెద్దగా మాట్లాడాలని మేము అనుకోవట్లే. అలాగే వివేకానంద రెడ్డి కేసుకు సంబంధించి
సూపర్ చెక్ పెడతారంట చూడండి, జగన్ జగన్ని తొక్కేస్తారంట, సూపర్ సూపర్ చెక్ పెట్టబోతున్నారంట. మరి అరవై రోజుల్లోనే ఏదో జరగబోతుందని చెప్పి చెప్తున్నారు. మరి
సార్, అరవై రోజుల్లో జరగబోయేది ఓటుకు నోటు కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం కీలక పరిణామం చేసుకొని ఇండిపెండెంట్ లాయర్ని పెట్టడం జరిగింది.
ఓ మీరు ఇటు తిప్పారా?
దానికి సంబంధించి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సంబంధించి మార్పులు చేర్పులు జరిగేటటువంటి వ్యవహారం ఏమన్నా జరగబోతుందేమో, ఆ డైవర్ట్ పాలిటిక్స్ కోసం ఇవాళ ఏమైనా ఆయన చెప్పారేమో, దానికి సంబంధించిన గూఢార్థం వేరే ఉంటుంది సార్. బీజేపీ కూటమికి సంబంధించి తెలుగుదేశం కూటమికి సంబంధించినటువంటి వారు చేసేదానికి ఖచ్చితంగా సంశేషం జరగబోతుందేమో అని నాకు కూడా అనిపిస్తూ ఉంది.
ఓకే
రెండు నెలల్లో త్వరలోనే అది తేల్చేసి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా దించేసి వాళ్ళని జైళ్ళకు పంపించేటటువంటి వాతావరణం ఏమన్నా ఆయన కనపడిందేమో మరి వెనకాల మనకు తెలియదు కదా.
ఓకే
అందుకని ఆ సెన్సేషన్ ని జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి సార్, జగన్మోహన్ రెడ్డి గారు తెరిచిన పుస్తకం సార్.
ఓకే.
ఏ కేసు పెట్టుకున్నా మీరు సిబిఐ భారతదేశంలో అత్యంత ఆ విలువైనటువంటి ఉన్నదాంట్లో టాపెస్ట్ మనకి సిబిఐ కదా సార్. ఎన్ని కేసులు లేవు జగన్మోహన్ రెడ్డి గారి మీద? మీరు పెట్టిన ప్రతి తప్పుడు కేసు, ప్రతి వాడి కాళ్ళు పట్టుకొని సిబిఐ కేసు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కేసు పెట్టండి సార్ అని బతిలాడుకోవటం తప్పితే మీరు చేసేదేముంది? సిబిఐ మొన్న ఏం చెప్పింది సార్ విచారణలో? మేము విచారణ చేయాల్సిందంతా పూర్తి చేసాం, మీరేమైనా ఇంకో కోణంలో మీరు చేయమంటే చేస్తాం, లేకపోతే లేదని చెప్పి చెప్పింది. ఇంకేం చేయాలి సార్ సిబిఐ విచారణ? అందుకని చెప్పేసి సునీతారెడ్డి గారు పోయి ఓ ఫైల్ పెట్టింది. ఫైల్ పెడితే దాని మీద పసలేదని చెప్పేసి అనగానే ఇంకో సునీల్ యాదవ్ అనే అతనితో మళ్ళీ పెట్టించి దానికి బలాన్ని చేకూర్చటం. ఇవి తప్పితే కేసుని ప్రొలాంగ్ చేయటం తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కేసుల్లో ఈ కేసులు నాకు సంబంధం లేదు, డిశ్చార్జ్ పిటిషన్ పడేయమని చెప్పేసి ఈ ప్రభుత్వానికి చెప్పి ఎన్నాళ్ళు అవుతుంది సార్? సంవత్సరం ఉన్నారా? ఎక్కడైనా డిశ్చార్జ్ పిటిషన్ ఎందుకు వేయట్లేదు సార్?
ఓకే.
కొనసాగింపు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ బురద చల్లడానికి నిరంతరం వీళ్ళకి కొనసాగింపు కావాలి కాబట్టి వీళ్ళే పొడిగిస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కేసులకు సంబంధించి అసలు ఏది పట్టించుకోడు సార్. చట్టం ఎలా ఉంటే, న్యాయం ఎలా ఉంటే, ధర్మం ఎలా ఉంటే అలా నాలుగు పాదాల మీద నడిచే వ్యక్తి కాబట్టి ఆయన ఇవన్నీ పట్టించుకునే వ్యక్తి కాదు. ఇంకా మన సీనియర్ నాయకులు కృష్ణాంజనేయులు గారు అన్ని ఛానల్స్ లో కూడా బాగా కూటమికి సంబంధించినటువంటి వార్తలన్నింటినీ కూడా బాగా మోసుకుంటూ ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పడిపోతుందంట, గ్రామం లెక్క పడిపోతుందేమో మరి ఆయన కాటా వేసి చూసాడేమో.
ఓకే. నాయకులు గారు వారు పొలిటికల్ అనలిస్ట్.
జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పడిపోతే ఐక్యరాజ్య సమితికి ఎందుకు పోతాం సార్? ఎందుకు పోతాం సార్?
అదే కదా మా డౌట్ కూడా అదే అదే మరి అదే మా అదే మరి ఐక్యరాజ్య సమితికి పోవడమే ఇప్పుడు ఏదో ఉంది మొత్తానికి అనేసి అదే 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 అర్థం కాని పరిస్థితి.
అక్కడ తెలియట్లేదా మీకు జగన్మోహన్ రెడ్డి గారి సత్తా ఏందో? అదే అదే అర్థం కాని పరిస్థితి. అంటే ఆడికి దేశం పోతే ఏమైంది అర్థం కాని పరిస్థితి కాదు సార్. రాబోయే రోజుల్లో జరిగేటటువంటి పరిణామం ఇందాక చెప్పాను కదా నేను, ఇద్దరు ముఖ్యమంత్రులకు సంబంధించి ఒకేసారి ఒకే దెబ్బకి రెండు పెట్టాం సార్.
గ్రాఫ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుస్తుంది.
సార్ ఒకే దెబ్బకి రెండు పిట్టల కార్యక్రమం జరగబోతుంది.
ఓకే.
ఆ భయంతో వచ్చినటువంటి ప్రెస్ మీట్లు, ఆ భయంతో వచ్చినటువంటి ఇదిగో కృష్ణాంజనేయులు గారు లాంటి వారు మాట్లాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోతుందని చెప్పేసి చెప్పుకుంటూ ఛానల్స్ లో కూర్చుంటే ఏ లెక్కన పడిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్? ఏంది రెండు మూడు చోట్లకు బయటికి పోయి వచ్చాడా అంటే రైతులకు సంబంధించినటువంటి ఆ పొగాకు రైతులకు సంబంధించినటువంటి సమస్య మీద పోరాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఊరకట్ట ట్రిప్పుకు పోయి వచ్చినట్ట. మామిడి రైతులకు సంబంధించినటువంటి విషయాల మీద మాట్లాడితే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ట్రిప్పుకు పోయి వచ్చినట్ట. నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్రాప్కు సంబంధించి క్వశ్చన్ వేసి రైతులందరినీ ఎనభై తొమ్మిది లక్షల మంది రైతుల్ని పరిగణలో తీసుకోకుండా ఏదో పంతొమ్మిది లక్షల మంది బ్యాంకు లోన్లు తీసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఇన్సూరెన్స్ వచ్చేదా వచ్చేటట్టు ఉన్నదన్న దాని మీద మాట్లాడినందుకు వాటన్నిటిని డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి మాట్లాడి దాని మీద కదా విశ్లేషకులు మాట్లాడి రైతులకి న్యాయం చేయమని చెప్పేసి మాట్లాడాల్సినటువంటి అంశం.
ఓకే ఎస్ ఓకే చిన్నపరెడ్డి గారు, మీ ఆవేదన అర్థమైంది. ఒకసారి కృష్ణాంజనేయులు గారు, మరి చిన్నపరెడ్డి గారు మీకు కొన్ని ప్రశ్నలు సంధించారు.
ఆవేదన కాదు సార్, ఆవేదన కాదు, వాస్తవాలు చెప్తా ఉన్నాం.
ఒక్క నిమిషం.
మీకు ఆవేదన ఉందో కృష్ణాంజనేయులు గారికి ఆవేదన
ఓకే చిన్నపరెడ్డి గారు, అదే అదే
ఓకేనండి.
ఉంటే నేను
ఓకే ఓకే
అందుకనే
చేయలేను కదా.
మాకు ఆవేశాలు మాకు ఆవేశాలు లేవు, మేము వాస్తవాలు మాట్లాడతాం సార్.
రెడ్డి గారికి క్లుప్తంగా
ఒక నిమిషం, కృష్ణాంజనేయులు గారు మీకు ఆన్సర్ చేస్తారు.
క్లుప్తంగా క్లుప్తంగా సమాధానం చెప్తా, ఎందుకంటే సుజాత గారు మాట్లాడాల్సి ఉంది కాబట్టి నేను ఆ టైం తీసుకోను. ఒకటి ఒక అంశం ఏంటి అని అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత వాస్తవాలను తెలుసుకొని ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు, ఏం తప్పు చేశానో తెలుసుకొని ఆ తప్పులను సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చెయ్యాలి అనేటువంటి నేను చెప్పాను.
అందుకే అందుకే సార్.
ప్రతిపక్ష నాయకుడిగా మీరు రైతుల దగ్గరికి వెళ్ళటానికి, తుఫాను వస్తే పరామర్శించడానికి, ఆయన కొన్ని ప్రశ్నలు లేవనెత్తడానికి ఎవ్వరికి అభ్యంతరం లేదు. కానీ డీజేలు పెట్టుకొని జనాన్ని పెట్టుకొని ఆ విధమైనటువంటి బల ప్రదర్శన లాగా మీరు ఇప్పుడు బల ప్రదర్శనలు చేసి ప్రయోజనం ఏంది? పదకొండు సీట్లు ఏమైనా పన్నెండు సీట్లు అవుతాయా? కావు కదా. మీరు చేయాల్సినటువంటి పని ఏంటి? మీరు ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జనంలోకి వెళ్ళలేదు, జనం మీ మీ తాడేపల్లి ఇంటి దగ్గరకు రానివ్వలేదు. కనీసం అరే మాకు సమస్య ఉంది అని ఆత్మహత్య చేసుకుంటాను వచ్చిన కుటుంబాన్ని కూడా కనీసం మాట్లాడినటువంటి పరిస్థితి లేదు.
మేమేం చేయాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏం చేయాలో మాకు తెలుసు.
వాళ్ళ బాధితుల బాధ కూడా విన్న పరిస్థితి లేదు.
మీరు పదకొండు సీట్లకు మాత్రమే అందుకే కదా ఇచ్చిందని పుల్ల ఇరుగుడు మాటలు మాట్లాడితే మీరు మాటలు మాట్లాడటం మాకు వచ్చాయా?
ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. కనీసం ప్రతిపక్ష నాయకుడిగా జైలు యాత్రను వదిలిపెట్టి ఇప్పటికైనా సరే ప్రజల
ఈ మాత్రం మాట్లాడటం మాకొచ్చు. ప్రతిపక్ష పాత్ర కూడా ఇవ్వనటువంటి
ఓకే
తరపున ప్రజల సమస్యల మీద అసెంబ్లీకి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళండి, అప్పుడు మీకు ఉపయోగం ఉంటది.
పదకొండు సీట్లు కూడా రానటువంటి ఈ ప్రభంజనాన్ని చూస్తే వాళ్ళకన్నా కళ్ళు మీకు బయలు కమ్ముతా ఉన్నాయి.
అందుకనే మీకు గ్రాఫ్
అది ఎస్
ఎందుకంటే విశ్లేషకులుగా
పడిపోతుంది. జైలు యాత్రలు
అవును
భుజాన్ని వేసుకొని మాట్లాడుతున్నాం కదా మనం.
మానుకోవాలి. మీ అవినీతి అక్రమాలు చేసినటువంటి వాళ్ళకి మద్దతు ఇచ్చేటువంటి వ్యవహారం
yes yes okay
ఎక్కడ అవినీతి స్వామి?
మానుకోవాలి.
నువ్వు చెప్పంగానే అవినీతి
ఈ రోజున
okay Krishnanjaneyulu
అయిపోయిందా?
Jaganmohan Reddy
నువ్వు
గారు
తుఫాన్ వచ్చిన తర్వాత
చెప్పంగానే అవినీతి అయిపోయిందా అంటున్నా.
ఎస్
ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళీ బెంగళూరు వెళ్ళి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు.
అంటే నీ మీద మేము ఆరోపణ చేస్తే అవినీతి అయిపోద్దా?
ఎందుకు వచ్చాడు అయ్యా అంటే ఈ రైతులకు సంబంధించినటువంటి సమస్య కాదు, జోగి రమేష్ ను పరామర్శించడానికి వచ్చాడు.
నీకు ఎన్ని ఛానళ్ళు, ఎన్ని డబ్బులు మాట్లాడుతావు, ఎన్ని
ఒకటి రేపో మాపో జోగి రమేష్ ను పరామర్శించడానికి వెళ్తాడు.
నీ దగ్గర ఉన్నది
అది ఆయన యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా. అందుకని జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్
ఏమైనా తప్పితే చంద్రబాబు
లేదులేండి కృష్ణాంజనేయులు గారు, కృష్ణాంజనేయులు గారు లిక్కర్ స్కామ్ లో ఉన్న వాళ్ళు ఎవరిని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించట్లేదు.
పడిపోతుంది, మీరు తెలుసుకోలేదు. గ్రాముల లెక్క పడిపోతుందా, కేజీ లెక్క పడిపోతుందా చూసుకోండి.
ఒక్క మాట
మీకు
లిక్కర్ స్కామ్ లిక్కర్
నేను నిజం మాట్లాడుతున్నా,
మీకు కావాలంటే
స్కామ్ కి
ఎన్ని
కేంద్రంలో
సంబంధించిన వాళ్ళు ఎవరిని కూడా ఆయన
ఛానల్ నీ ఛానల్ కాదు,
మీకు డిమాండ్ పెరుగుతుంది, బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా
పరామర్శించట్లా.
అబద్ధాల
కేంద్రంలో మీ డిమాండ్ అయితే
Okay
మొత్తం కృష్ణాంజనేయులు గారి ద్వారా బయటికి పంపిస్తా ఉంటారు.
పెరుగుతుంది, కానీ ప్రజల్లో మాత్రం గ్రాఫ్ పడిపోతుంది.
okay sir, okay sir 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 okay okay వాదోపోదాలు ఆపుదాం.
అబద్ధాల కేంద్రానికి అధ్యక్షుడు అయిపోయాడు కృష్ణాంజనేయులు. ఇలాంటి చర్చల్లో పాల్గొని అబద్ధాలు బయట ఛానల్లో కూర్చొని నీ టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకు స్వామి నువ్వు?
ఓకే చిన్నపరెడ్డి గారు వద్దు, అలాంటి మాటలు వద్దు ప్లీజ్. చిన్నపరెడ్డి చిన్నపరెడ్డి గారు కాదు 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 అలా మాట్లాడద్దు. ఆయన వారు మాట్లాడినటువంటి అంశాలు ఏంటి అంటే మీ పార్టీకి సంబంధించినటువంటి పరిస్థితులను మార్చుకోండి అని చెప్తున్నారు ఆయన.
ఏం సార్ ఆయన మాట్లాడేది? పదకొండు సీట్లు కూడా రానటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష పాత్ర కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారని ఒక విశ్లేషకుడు మాట్లాడతారు సార్.
పరిస్థితి
ఒక రాజకీయ పార్టీ నాయకుడు మాట్లాడితే అదొక అర్థం సార్.
వాస్తవమే కదా సార్ అది, దాంట్లో తప్పే ఉంది, వాస్తవంగా తప్పే తప్పే ఉంది, అది నిజమే కదా సార్ అది.
మీకెందుకు సార్ అది? పదకొండు సీట్లు వాస్తవాలు ఏంటని చెప్పండి.
ఇప్పుడు ఆడేమన్నా ఆరోపణలు విమర్శలు చేస్తుంటే మీరు బాధపడాలా?
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఏం చేశాడు? రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకొచ్చాడని చెప్పండి సార్. చంద్రబాబు నాయుడు గారు మీరు నాలుగు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు తెమ్మండి, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాడు, నాలుగు.
మరి పదకొండు స్థానాలు ఎందుకు వచ్చింది సార్? మరి పదకొండు స్థానాలు మీరు